హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గొడ్డు మాంసం కూర ఏ విధంగా వంట చేయాలో వీడియోలో మీకు చూపిస్తున్నాను. మొదటిసారిగా తీసుకున్నప్పుడు అయితే ఈ విధంగా కొన్ని మరి తప్పల్లో తీసుకుని అయితే కొన్ని కడుక్కోవాలి. వాటిని అయితే ఎవరైతే ఫస్ట్ నా యొక్క ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలా కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. చూడండి, మరి ఈ విధంగా అయితే చేయాలి. తర్వాత ఉల్లిపాయలు మిరపకాయలు అయితే కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత టమాటాలు కూడా కట్ చేసి మరి పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత అయితే గ్యాస్ స్టవ్ వెలిగిద్దాం. వెలిగించిన తర్వాత మరి ఉల్లిపాయలు అలాగే నూనె వేసేద్దాం. నూనె వేసిన తర్వాత అయితే ఉల్లిపాయలు మిరపకాయలు మరి కరివేపాకు కాసేపు మరి అది ఉడికేంత వరకు అయితే కాసేపు వేపాలన్నమాట. మేము చేసే వంట చూడండి ఫ్రెండ్స్, ఎటువంటి మరి మసాలాలు ఇలాంటివి అయితే ఏమి వేయమన్నమాట. మీట్ అయితే ఇప్పుడు తీసుకుందాం. మీటునైతే వాటర్లో నుంచి కొద్దిగా మరి వాటిని డ్రై చేసిన తర్వాత ఈ విధంగా అయితే కళాయిలో వేసుకోవాలన్నమాట. అలా మొత్తాన్ని అయితే ఈ విధంగా మనం వేసుకోవాలి. వాటర్తో మనం అసలు వేయకూడదు అనమాట, బాగోదు మీటు. ఈ విధంగా అయితే మనం వాటిని చక్కగా మరి వాటర్లో కడిగిన వాటర్ నుంచి అయితే వీటిని పిసికి మరి ఈ విధంగా వేసిన తర్వాత పసుపు అయితే వేసేయాలి ఫ్రెండ్స్. పసుపు వేసి బాగా ఉడికించాలి ఈ మీటుని అయితే. ఇప్పుడు బాగా కలపాలన్నమాట. బాగా కలిపిన తర్వాత మూతేసి ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ బాగా ఉడికించాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మరి బాగా ఉడికించిన తర్వాత అయితే టమాటాలు వేసేయాలి. కర్రీ అయితే రెడీ అయిపోతుంది చూడండి. ఈ విధంగా వేసిన తర్వాత బాగా మరి సాల్టు అలాగే వేసిన తర్వాత అయితే ఈ విధంగా మరి చింతపండు కూడా మనం రెడీ చేసుకుని ఉంచుకోవాలి. టమాటాలు అయితే ఉడికినట్టు ఉన్నాయన్నమాట. ఈ విధంగా మరి అవి ఉడకడానికి కొద్దిగా కలపాలి. బాగా కలిపిన తర్వాత అయితే కూర రెడీ అయిపోతుంది చూడండి. అలాగే మనం నానబెట్టినటువంటి చింత పండును కూడా ఈ విధంగా మరి ఆ పులుసులో కాస్త వేసుకోవాలన్నమాట. చింతపండు వేయడం వల్ల టేస్టీగా ఉంటుంది కూర అయితే. తర్వాత కారం వేసేయాలి, పసుపు వేసేయాలి, అలాగే సాల్ట్ కొద్దిగా వేసేయాలన్నమాట. సాల్ట్ వేసిన తర్వాత అయితే బాగా కలపాలి. కర్రీ అయితే గుమగుమలాడిపోతుంది అనమాట. ఈ విధంగా కొద్దిగా మసాలా కూడా వేసుకుందాం.
ఇప్పుడైతే బాగా కలపాలి. అన్నీ మిక్సింగ్ చేసిన తర్వాత అయితే కాసేపు మరి మూత పెట్టేసి దాన్ని అయితే బాగా ఉడికించాలన్నమాట. తర్వాత అయితే మనం రాగి పిండి అంటే సోళ్ళ పిండిని అయితే ఈ విధంగా రెడీ చేసుకోవాలన్నమాట. వాటర్తో ఈ విధంగా కలపాలి. దీన్ని అయితే మేము మరి ఆ గుడ్డు మాంసం కూరలో అయితే దీన్ని కలుపుతాం అన్నమాట ఫ్రెండ్స్. ఈ అక్కడ ఉన్నటువంటి బోన్స్ని అయితే మనం తీసుకోవాలన్నమాట కలిపేటప్పుడు. ఎందుకంటే బోన్స్ అలా కలపడం వల్ల మనకు తినడానికి అవ్వదు కాబట్టి ఆ కర్రీలో వేసినటువంటి బోన్స్ అయితే మనం తీసేసుకోవాలి ఒక ప్లేట్లోని. ఎందుకంటే మాంసం అయితే ఉడికిపోయింది, బోన్స్ ఉండకుండా చేయాలన్నమాట. బోన్స్ మనం సపరేట్గానే తినడానికి ఉంచుకోవాలి. ఈ విధంగా బోన్స్ తీసేసిన తర్వాత అయితే మరి మంట బాగా పెట్టాలి. చూశారు కదా, కెలకాలన్నమాట. ఇప్పుడు రాగి పిండితోటైతే బాగా గెలకాలి. ఈ విధంగా కలపాలన్నమాట. పిండి వేసిన తర్వాత ఎక్కువ కలిపినా కూడా మనకి చిక్కగా అయిపోద్ది. ఎందుకంటే మనకి కొద్దిగా మరి బాగుండేలా అయితే కెలకాలి. చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా కెలికి బాగా ఉడికే వరకు అయితే దీన్ని కెలుకుతూనే ఉండాలి ఫ్రెండ్స్. అలా కెలకపోతే టేస్ట్ అయితే రాదు కర్రీ. ఈ విధంగా అనమాట. కర్రీ అయితే రెడీ అయిపోయింది. అసలు అలాగే వేడి వేడి అన్నం కూడా రెడీగా ఉంది అనమాట. మా సిస్టర్ అయితే ఇంకా వడ్డించడానికి అయితే రెడీగా ఉంది. చూస్తున్నారు కదా, కుక్కర్లో ఉడికించినటువంటి రైస్ రెడీగా ఉంది. ఇందాక మీకు చూ ఇంకా చెప్పడం మర్చిపోయాను, గ్యాస్లో అయితే గ్యాస్ అయిపోయింది అనమాట. దానివల్ల మాంసం పొయ్యిలో ఉడకబెట్టడానికి అయితే వీడియో చూపించాము చూడండి. ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాం రైస్తోనే ఏ విధంగా బాగుంటుందో కర్రీ అన్నది.
కర్రీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలాంటి వీడియో మీకు ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నాకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మొత్తానికి హైలైట్ అదిరిపోయింది.